మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మోహన్ రావు కాలనీలోని గత కొన్ని రోజులుగా ప్రజా అవసరాలకు ఉపయోగపడుతున్న వాటర్ ట్యాంక్ స్థలాన్ని దొంగ పత్రాలు సృష్టించి ఆ యొక్క స్థలంలో అక్రమంగా నిర్మాణం చేపడుతున్న వైనం సమాచారం తెలుసుకున్న స్థానిక బీజేపీ నాయకులు స్పందించి జవహర్ నగర్ కాలనీలో చిన్న రూమ్ కట్టుకుంటే వెంటనే వచ్చి కూలగొట్టే అధికారులు ఇలా పట్టపగలే నిర్భయంగా కడుతున్నా ఎందుకు స్పందించట్లేదని బీజేపీ నాయకులు ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జవహర్ నగర్లో ప్రజా అవసరాలకు ఉపయోగపడే ఇలాంటి స్థలాలను అక్రమార్కుల నుండి కాపాడి ప్రజల అవసరాలకు ఉపయోగపడేలా చేయాలని అధికారులను కోరారు.
నమస్కారం. ఇది మోహన్ రావు కాలనీలోని గత కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్లేస్ని ట్యాంకు కోసం వాడడం జరిగింది. అది ప్రజా అవసరాల కోసం ట్యాంకులను ఏర్పాటు చేస్తే కొంతమంది వ్యక్తులు ఈ ల్యాండ్ని కబ్జా చేసి రూమ్లు కట్టి అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మున్సిపల్ వారు ఇది ఏదైతే ప్రభుత్వ స్థలం ఉందో దీన్ని ప్రజా అవసరాల కోసం ఏ అంగన్వాడీ కేంద్రమో ఏదైనా ఆ చిన్న వాటర్ ప్లాంటో సంథింగ్ ఏదో ఏర్పాటు చేయాలని చెప్పి.
మేము భారతీయ జనతా పార్టీకి ఒక్కటే కోరుకుంటున్నాం. పేదోళ్ళు ఒక గూడు కట్టుకుంటే వాటి మీద దాడి చేస్తున్నారు. ఇటువంటి ప్రజా అవసరాలకు సంబంధించి ఆల్రెడీ ఇదివరకే ఇది వాటర్ ట్యాంక్ ఉండే ఇక్కడ అని చెప్తున్నారు ఇక్కడ స్థానికులు. ఈ స్థలాన్ని ఇటువంటి వాటిని కాపాడాల్సిన బాధ్యత ఈ అధికారులది, ఈ పాలకులది. గుర్తుపెట్టుకోండి, ఇలాంటివి మనం కాపాడుకోలేకపోతే రేపు పొద్దున మన అవసరాల కోసం ఏముంటాయి ఇక. అదే చిన్న ఒక పేదోడు ఏదైనా గూడు కట్టుకుంటే మాత్రం అక్కడ వాలిపోయి దాన్ని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని దాని మీద ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని అదని ఇదని ఏదో పేర్లు చెప్పి దాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి వాటిని కాపాడాలి ముందు. వీటిని కాపాడుకుంటే మనకు ముందు మనుగడ ఉంటుంది. దీన్ని దయచేసి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం అధికారులను, ఇటువంటి వాటిని కాపాడండి ఇమ్మీడియట్లీ.